హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ధనవంతులు అవ్వడానికి అదృష్ట సంకేతాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజా కొబ్బరికాయ కూలిపోవడం, పూజా ఫలం మనం దేవుడి దగ్గర పెట్టేటప్పుడు అది కింద పడిపోవడం, కోతులు మంగళవారం ఇంటి కప్పు మీదకు రావడం, ఒక ఇంటి మీద పక్షి ఒక రొట్టె ముక్క కిందకు పడడం, దీపం నుండి వచ్చే చప్పుడు రావడం, ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు అలానే గుడి నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు తెల్లటి ఆవు దూడ కనిపించడం చాలా అదృష్ట సంకేతంగా భావిస్తారు. కుంకుమ పెట్టుకున్నప్పుడు కింద పడడం, పొద్దు పొద్దున్నే కర్మాచారి పనిచేస్తా కనిపించడం చాలా అదృష్ట సంకేతంగా భావిస్తారు. నెమలి నాట్యం చేస్తుండగా కనిపించడం, నల్ల చీమలు ఇంట్లోకి రావడం అదృష్ట సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయలో పువ్వు వెళ్ళడం, ఎక్కువసార్లు నెమలి కనిపించడం అదృష్ట సంకేతంగా భావిస్తారు. అలానే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు నిండి బిందెతో ఎవరైనా మనకి ముత్తైదువు కనిపిస్తే ఆ రోజు అనుకున్న పనులు జరుగుతాయని అందరూ చెప్తుంటారు. ఇవి అదృష్ట సంకేతాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.